హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసము ఇన్ని రోజులు మేము నేర్చుకున్న కోలాటం అయితే ఆడి చూపిస్తాం చూడండి. గుడి దగ్గరికి నేను జ్యోతి రెడీ అయిపోయాము. జ్యోతి అంటే మా కన్నయ్య వస్తా అంటాడు కదా, వాళ్ళ అమ్మ చూడండి, ఇద్దరు కూడా కోలాటం చేరినాము. ఈరోజే మేము ఇన్ని రోజులు నేర్చుకున్నాం కదా, ఇక్కడైతే కళ్యాణం జరిపిస్తా ఉన్నారు గుడి దగ్గర చూడండి, స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి. ఇంకా కళ్యాణం జరిగే తలకి ఇక్కడ అందరూ అయితే వచ్చేస్తున్నారు. మేమే లాస్ట్ వచ్చిండేది, అందుకే లాస్ట్ కూర్చొనేసినాము. ఆదివారం కదా, ఇంకా ఈరోజు నిన్న 5వ తారీఖు, అందుకే అందరూ కూడా వచ్చేస్తున్నారు. డ్యూటీలు సెలవు ఉంటాయి కదా, చాలా మంది కూడా వస్తూ ఉన్నారు కళ్యాణోత్సవంకి. ఇది వార్షికోత్సవం, కళ్యాణోత్సవం అన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడ. మేము ఇన్ని రోజులు కష్టపడి నేర్చుకున్నాం కదా, ఎన్ని రోజులు అంటే ఒక 10 రోజులు అట్లా నేర్చుకున్నాము. ఆ 10 రోజులకేనే ఇంకా నేర్చుకున్న తర్వాత ఇక్కడైతే ఫైనల్కి వచ్చేస్తున్నాం చూడండి. ఎప్పుడైతే మేము ఇట్లా చేరిండే వాళ్ళు కాదు కోలాటంకి, ఇప్పుడే ఫస్ట్ టైము. ఇక్కడైతే లాస్ట్ ఉన్నాం చూడండి, అందరూ అక్కడ కూర్చొనేస్తున్నారు. అక్కడ కళ్యాణం జరుగుతుంది కదా, జరిగిన తర్వాత ఇంక మా కోలాట అయితే ప్రాక్టీస్ అయిపోయింది కదా, ఇప్పుడైతే ఫైనల్కి వచ్చేసింది. కళ్యాణోత్సవం చేస్తా ఉన్నారు, మంగళసూత్రం దానం చేస్తున్నారు స్వామివారికి. ఇంకా ఇది అయిపోయిన తర్వాతనే మేము అందుకే నేర్చుకుండేది ఇక్కడ గుడి దగ్గర ఆడాలా అని చెప్పేసి మేమంతా పట్టుదలగా నేర్చుకున్నాము. అందుకే చూడండి, ఇక్కడ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా అదైతే ఉంటుంది కోలాట. నిన్నైతే ఒక షార్ట్ వీడియో వేస్తున్నాను కదా, ఇప్పుడు ఇంకా ఫుల్ వీడియో వేస్తామని చెప్పేసి ఫుల్ వీడియో అంతా రెడీ చేసేసుకొని వేస్తూ ఉన్నాను చూడండి. స్వామివారికి కళ్యాణం జరుగుతుంది, తాళిబొట్టు చూపిస్తున్నారు కదా, తాళి మంగళసూత్రం కడతా ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి రెండు జంటలు కూర్చొని ఉన్నారు. వీళ్ళు వచ్చేసి ఈ పక్క పెళ్లి కూతురు తరపున ఒక జంట, పెళ్లి కొడుకు తరపున ఒక జంట కూర్చొనేస్తున్నారు. వీళ్ళంతా కన్యాదానం చేసి అట్లా మామూలుగా మనం ఎట్లా చేస్తాం కదా అట్లే పెళ్లి కూతురు తరపున పెళ్లి కొడుకు తరపున అట్లా అందరూ వచ్చేస్తున్నారు చూడండి. కోలాట వాళ్ళు. మాకైతే కొద్దిగా లేట్ అయిపోయింది ఇంటి దగ్గర, మాకైతే కొద్దిగా ఇల్లు దూరం ఉంది, వీళ్ళకంతా దగ్గరలోనే ఉన్నారు కదా, దగ్గరలోనే వచ్చేస్తున్నారు. వస్తే కానిలే అని చెప్పేసి ఏమంటే ఇంకా స్టార్ట్ కాలేదు మాది, స్టార్ట్ అయ్యి ఉంటే గిన మేము మిస్ అయిపోతా ఉంటిమి. ఇంకా స్వామివారి కళ్యాణం అయిన తర్వాతే అవి ఏర్పాట్లు ఏమున్నా కూడా అంతవరకు అందరూ కూడా వెయిట్ చేయాలా. చూడండి, ఆరతిస్తూ ఉన్నారు దేవుడికి. ఇంకా ఇక్కడే కూడా ప్రసాదాలు అన్నీ కూడా ఇక్కడే పెట్టేస్తూ ఉంటారు. భోజనాలు, తీర్థ ప్రసాదాలు, పంచామృతాలు అన్నీ కూడా ఈడే ఉంటాయి. ఎవరైనా చూసేకి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే భోజనం చేసుకునేసి ఇక్కడే కొద్దిసేపు ఉండి పోతారు. ఇంకా చూడండి, మేమైతే కోలాట ఆడుతూ ఉన్నాము ఇక్కడ అంతానా. మేమైతే 6 సాంగ్స్కి అయితే ఇట్లా కోలాటలు అయితే వేస్తాము. అందరూ అయితే ఒకే రకం శారీ, ఒకే రకం పూలు, ఒక రకం గాజులు అన్నీ కూడా అంతా ఒకే రకంగా రెడీ అయిపోయాం మేము. ఇన్ని రోజులు కష్టపడి ఉండేదానికి ఇప్పుడైతే ఇంకా ఆడేస్తా ఉన్నాము చూడండి. చూసారు కదా, ఇట్లయితే ఉంటుంది.
ఫస్ట్ టైం మేము ఎప్పుడైతే ఇట్లాంటి దానికే ఎప్పుడు పోలేదు నేను, ఇదే ఫస్ట్ టైం పోయినాను. ఇంతకు ముందు అయితే నాకు అసలు ఇప్పుడు పోవాలన్నా కానీ కాలు కాదు కదా, అందుకోసమే పోయినాను నేను. ఇంకా ఇది స్టెప్పులు ఏమంత కాలు నొప్పించేవేం లేదు దీంట్లో, అందుకోసమే చేతుల్లో ఆడేదే కదా. ఎక్కువ మనము ఇట్లా ఎగురుకుంటూ ఆడేవైతే కాలు నొప్పించేస్తుంది. నేను ఫస్ట్లోనే అడిగినాను, అట్లా ఎగురుకుంటూ ఆడేటివైతే నేను రాను, నాకు కాలు బాగాలేదు అని చెప్పేసి అడిగితే మేడం వస్తారు నేర్పించేకి. ఆ మేడము లేదులేండి అట్లేముండదు, సింపుల్ స్టెప్పులు చూపిస్తాను రాండి అని చెప్పినందుకు పోయినాను నేను. చాలా మంది నాతో అడిగినారు, మీకు కాలు నొప్పించదా, కాలు ఆపరేషన్ అయింది కదా మీరు పోతా ఉన్నారు అని చెప్పేసి అడిగినారు. నాకైతే సింపుల్ స్టెప్పే కదా అని చెప్పేసి, నాకు కాలు ఏమన్నా అట్లా ఇబ్బంది పెట్టేటట్లుంటే నేను పోయేదాన్ని కాదు, ఏం కాలేం నొప్పించలేదు. చూడండి సింపుల్ స్టెప్లే కదా, అందుకోసమే నేను కూడా ఇంకా పోయినాను. మాదైతే కోలాట ప్రాక్టీస్ చేసినందుకు చాలా బాగుంది, చాలా బాగా ఆడారు అందరూ కూడాను. వచ్చిండే వాళ్ళంతా కూడాను చూసి చాలా బాగా నేర్చుకున్నారు, తక్కువ టైంలో అయినా కూడాను చాలా బాగా ఆడారు మీరు అని చెప్పేసి అందరూ కూడా అంటూ ఉన్నారు. ఎవరికి తెలీదు మేము ఇట్లా ప్రాక్టీస్ చేసుకుండేది. ఇప్పుడే వాళ్ళకంతా సర్ప్రైజ్ చూడండి, గుడి కోసం వచ్చినారు కదా, ఇట్లా ఆడుతూ ఉండేది చూసి ఎంత బాగా నేర్చుకున్నారు వీళ్ళు తక్కువ టైంలో అని చెప్పేసి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. ఎప్పుడు నేర్చుకుంటారు మీరు, అందరూ ఎంత బాగా ఆడుతూ ఉన్నారు, ఎంత బాగా సెట్టింగ్ చేసుకున్నారు అంతా మీరు, డ్రెస్సులు కావచ్చు, మీరంతా ఒక ఫ్లవర్ కావచ్చు, అందరూ కూడా ఎంత బాగా ఆడుతూ ఉన్నారు అని చెప్పేసి మాకి చెప్పింటే మేము వచ్చేవాళ్ళం కదా అని అందరూ కూడా అడుగుతున్నారు. శారీ కూడా అంతే, అందరూ బాగున్నాయి బాగున్నాయి అంటూ ఉన్నారు. అక్క ఈ కోలాట ఏర్పాటు చేస్తున్నారు కదా, అక్కకైతే అడుగుతున్నారు అందరూ, మాకి పిలిచింటే మేము వస్తూ ఉంటాం కదా, మీరంతా ఎంత బాగా ఆడుతా ఉన్నారు, మీరంతా ఆడేది చూసి మేము కూడా ఇట్లా ఆడాలనిపించింది మాకు కూడాను, ఈసారి ఎప్పుడైనా మీరు ఇట్లా ఆడితే గిన మాకి చెప్పండి అని అడుగుతా ఉన్నారు. శారీస్ కూడా అంతే చాలా బాగున్నాయి, మీరు ఎక్కడ తెచ్చిండారో మాకు కూడా కావాలా తీసుకురండి అని చెప్పేసి అక్కకు అడుగుతూ ఉన్నారు అందరూను. మేమైతే ఒక 20 శారీస్ అట్లా తీసుకొచ్చినాము, అందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా తీసుకున్నాము. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు కూడా అందరికీ కూడా తీసుకొనేసి ఇట్లా అందరూ వేసుకున్నాము. వాళ్ళకి ఇప్పుడు చూసి బాగున్నాయి అని చెప్పేసి వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, ఇప్పుడు కావాలా అని చెప్పేసి. మేము 6 సాంగ్స్కి అయితే అన్నీ ఇట్లా కోలాట్ల వేస్తాను చూడండి. ఇంకా అందరూ కూడా వీడియోస్ తీసుకుంటా ఉన్నారు. మేమైతే తీసుకోనట్లేదు, వేరే వాళ్ళ దగ్గర తీపిచ్చేసి ఇట్లా మేమైతే వీడియోస్ పెట్టించుకున్నాము. మేము ఆడుతూ ఉంటాం కదా అందుకోసమేనా చూడండి. పర్లేదు మేము ఎట్లా చేస్తామని మాకు భయం అవుతూ ఉండే, తక్కువే కదా మేము టైంలో నేర్చుకునేది, ఎట్లా ఆడతామో ఏమో అనుకున్నాము. కానీ ఏం పర్లేదు బాగా ఆడినాం మేమంతానా. చాలా అందరూ కూడా వచ్చిండే వాళ్ళంతా చాలా బాగా ఆడారు మీరు అని చెప్పేసి అన్నారు కదా, అందుకే మాకు కొంచెం అట్లా హ్యాపీగా అయ్యింది అట్లా చెప్పినందుకేను. చూడండి ఎవరు కూడా ఏం మిస్ చేయలేదు, అందరూ కూడా బాగా ఆడినారు. నాకే కొద్దిగా అట్లా ఏ గాయమైంటే ఇంక అట్లే కూడా ఆడినాను నేనును.
చూసారు కదా, మీకు మా కోలాట ప్రాక్టీస్ జరిగిన తర్వాత ఈ పొద్దు ఫైనల్ కదా, ఎట్లుందో చూస్తున్నారు కదా. చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో, మేము నేర్చుకున్నందుకు ఎలా ఆడామో మీరు కూడా చూసేసి ఎంజాయ్ చేసి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు నచ్చిందో లేదో మా కోలాట. చూడండి, సాంగ్స్ అయితే వేస్తలేదు. సాంగ్స్ వేస్తే ఇంకా కాపీరైట్ వస్తుందని చెప్పేసి సాంగ్స్ వేయకోకుండా మేము సిక్స్ పాటలకైతే ఇవన్నీ కూడా ఆడేస్తా ఉన్నాము. అంతా ఒకటే స్టెప్ వేసేస్తే ఇంకా వరుసన కూడా ఆ పాటలన్నీ వరుసన మేము అన్నీ ఒకేసారి ఆడేస్తూ ఉన్నాము. షార్ట్ షార్ట్ కాకోకుండా అన్నీ ఆడుతున్నాము. మాదైన తర్వాత ఇంక పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా ఆడతారు. ఇదంతానా చూడండి. ఇంకంతా పూజ అయిపోయిన తర్వాత ఇంకా మనకి ప్రసాదాలు పెట్టుకున్నట్లేనే మేమైతే కోలాట ఆడుతున్నాము. ఇంకా ప్రసాదాలు తిన్న తర్వాత అందరూ కూడా వెళ్ళిపోతారు కదా, ఎవరు కూడా ఉండరు కదా, మేము నేర్చుకొని వేస్ట్ కదా. అందుకోసమనే ఇంకా ప్రసాదాలు తినకముందేనే మేమైతే ఇట్లా ఇంకా కోలాట వేసేస్తున్నాము. అందరూ కూర్చొని వేస్తున్నారు. మా కోలాట అయిపోయిన తర్వాత ప్రసాదాలు ఏర్పాట్లు చేశారు. తినేసి అంతా ఇంకా చూసుకొనేసి ఎక్కడోళ్ళు అక్కడ పోతారు. ముందునే తినేసి అంతా వెళ్ళిపోతా అంటారు కదా, భోజనాలకి ప్రసాదాలకు పోయేసి తినేసి వెళ్ళిపోతా అంటారు. ఇంకా కోలాట అయితే వెళ్ళిపోతుంది. ఇంకా చూడండి, మాది కోలాట అయిపోయిన తర్వాత ఇక్కడంతా వచ్చేసి ఇంకా ఒక వీడియో తీసుకుందామని చెప్పేసి అందరూ కూడా ఇట్లా వీడియోస్ తీసుకుంటా ఉన్నాము. ఇట్లుంటే ఎప్పుడైనా కానీ మనకి చూసుకొనేకి బాగుంటుంది కదా, అందరూ కూడా ఇట్లా సేవ్ చేసి పెట్టుకొనేస్తే వీడియో చూసేకి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇదైతే ఇట్లా వేసుకుంటున్నాము. స్వామివారి దగ్గర కూడా అంతే, ఇట్లా స్వామివారి దగ్గర వేసేసుకొనేసి మేము ఇట్లా తీసుకుందామని చెప్పేసి ఇక్కడ కూడా వచ్చేస్తున్నాము. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి విగ్రహము ఇక్కడే, మేము కోలాట వేసిండేది, కళ్యాణోత్సవం జరిగిండేది కూడా ఇక్కడే, మా ఇంటికి కొంచెం దూరంలో. చూడండి, చిన్న పిల్లలు, ఈ పిల్లలు వచ్చేసి రెండే రోజులే నేర్చుకోయిండేది. మేమన్నా ఒక 10 రోజులు అట్లా నేర్చుకున్నాం అనుకోండి, రెండే రోజులు ప్రాక్టీస్ చేసుకుంటేది. ఎంత బాగా ఆడతారంటే పిల్లలు, మాకంటే చాలా బాగా ఆడతారు. చిన్న పిల్లలకి ఎందుకంటే వెంటనే నేర్పించేస్తే నేర్చుకునేస్తారు. మనకంటే అంత ఓపిక ఉండదు కదా నేర్చుకునేకి. మనకి ఇంట్లో పనులు, టెన్షన్లు, పిల్లలు అన్నీ ఉంటాయి. ఇది నేర్చుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలకి ఇట్లే చెప్తే ఇట్లే నేర్చుకునేస్తారు. చూడండి ఎంత నీట్గా ఆడతారో. ముగ్గురే పిల్లలు వీళ్ళ, చాలా బాగా ఆడతారు, నీట్గా ఆడతారు పిల్లలు. చూడండి ఎంత నవ్వు నవ్వుతూ ఆడుతూ ఉన్నాడు. ఈ అబ్బాయి అయితే ఎంత హ్యాపీగా ఆడుతూ ఉన్నాడు చూడండి. చూసారు కదా, ఇట్లాంటికైతే పిల్లలకైతే సరిపోతాయి. మాకైతే సింపుల్ స్టెప్పులు, పిల్లలైతే బాగా కొంచెం ఎగిరే అట్లాంటివి అయితే బాగా ఆడతారు వాళ్ళు. ఎట్లా స్టెప్పులు అయినా కూడా వేస్తారు. మనకి అంత కాదు కదా, అంత ఏజ్ అయ్యిండే వాళ్ళు ఉన్నాము మేమంతా. ఇంకా అయిపోయిన తర్వాత చూడండి, ఇంకా తినేసి ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి ఎవరంతకు వాళ్ళు వచ్చేసి అంతా మేము ప్రసాదాలు పెట్టేసుకొస్తా ఉన్నాము. మాకు వచ్చేసి పొంగల్ పెట్టినారు, స్వీట్ పొంగల్లోను టమాటా బాతు, ఇంకా పులిహోర పెట్టినారు. ఇంకా పెట్టించుకొని వచ్చేసి తినేస్తున్నాము. మా ఫ్రెండ్ వీళ్ళు చూడండి, నాగమణి అని నా ఫ్రెండు ఈమె.
ఈమె కూడా కోలాటం ఉంది అని చెప్పేసి చూసే కోసమే వచ్చేసింది, కానీ అయిపోయిన తర్వాత వచ్చింది. ఇంకా వచ్చేసి వాళ్ళ ఇంటికి బంధువులు వచ్చారంట. నేను ఫోన్ చేస్తున్నాను తొందరగా రా అని చెప్తే వస్తానని చెప్పింది. వాళ్ళైతే ఎంతసేపుకి పోలేదని చెప్పేసి ఉన్నారు. అంతా మాకు అయిపోయిన తర్వాత వచ్చినారు చూడండి.